నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల నాలుగు. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చింతవలే శరీరమును శుష్కింపజేయు వస్తువు మరి ఒకటి లేదు. చింతవలె శరీరమునకు చెరుపు చేసి తుదకు శుష్కింపజేయు వస్తువు మరి ఒకటి లేనెలేదు, పొడమిపైన లేనెలేదు. చింతను విడిచిపెట్టుము శీఘ్రముగను, చింతను విడిచిపెట్టుము శీఘ్రముగను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.